Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. Today video వచ్చేసి ఇంటర్నెట్ లేని రోజులు. ఇప్పుడంటే ఇంటర్నెట్ ఉంది కాబట్టి ప్రతిదీ మన ఫోన్స్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ప్రతిదీ మనం తెలుసుకుంటున్నాం. కానీ ఒకప్పుడు ఇంటర్నెట్ లేదు. ఇంటర్నెట్ లేనప్పుడు మనం ఏ విధంగా అన్నీ తెలుసుకున్నాం, ఎలా టైం స్పెండ్ చేసామో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఒకవేళ మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల చేసిన ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అసలు life before internet was full of fun and memories అని. అప్పట్లో దూరంగా ఉండే వాళ్ళతో మాట్లాడాలంటే టెలిఫోన్స్, అది కూడా రేట్స్ ఎక్కువ అని లెటర్స్ రాసుకోవడం, ఆ లెటర్స్ కోసం వెయిట్ చేయడంలో ఒక ఆనందం ఉండేది. బర్త్డే విషెస్ అయితే గ్రీటింగ్ కార్డ్స్ పంచుకోవడం, గూగుల్ అనేదే లేదు. ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే లైబ్రరీస్కి వెళ్ళడం, సాంగ్స్ వినాలంటే రేడియో, వాక్మెన్, టేప్ రికార్డర్, చూడాలంటే చిత్రలహరి, సినిమా ట్రైలర్స్ అయితే జెమినీ టీవీ, బయోస్కోప్లో చూడడం. సినిమాలు కూడా చూడాలనిపిస్తాయి కదా, మరి సినిమాలు కూడా చూడాలంటే VCR, DVD రెండు తెచ్చుకొని అందరం ఒక చోట చేరి చూడడం. న్యూస్ కోసం దూరదర్శన్, ఈటీవీ డైలీ నైట్ వచ్చే వార్తలు చూడడం. అప్పట్లో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్సే లేవు. పిక్స్ దాచుకోవాలంటే ఫోటో ఆల్బమ్స్ జాగ్రత్తగా పెట్టుకోవడం. స్కూల్ అయిపోయాక పిల్లలంతా అష్టచెమ్మ, దొంగ పోలీసులాట, వైకుంఠపాళి, ఇలా ఎన్నో ఆటలు. అంతా కూర్చొని ఫేస్ టు ఫేస్ మనసారా మాట్లాడుకోవడం. ఇట్లా మాట్లాడుకోవడం వల్ల మనందరిలో ఒక బాండింగ్ ఉండేది అందరితో. అసలుకి ఆ బాండింగ్ అనేది ఇప్పటి జనరేషన్ పిల్లలకి అసలు ఏమీ తెలియదు. కరెంటు పోతే డాబా పైన పడుకొని కబుర్లు చెప్పుకోవడం, చుట్టుపక్కల ఫ్యామిలీస్, రిలేటివ్స్ అంతా కలిసి గార్డెన్ పార్టీస్కి వెళ్ళడం. అసలు గూగుల్ మ్యాప్స్ లేకుండా అంతంత దూరం ఎలా వెళ్ళే వాళ్ళం, అసలుకి ఎలా ట్రావెల్ చేసేవాళ్ళము, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వేల జ్ఞాపకాలు ఉంటాయి. పోస్ట్ చేసుకోవడానికి ఏ సోషల్ మీడియా లేదు అప్పట్లో, కానీ ప్రతి మెమొరీ మన గుండెలో అలా గుర్తుండిపోయిద్ది. ఒక్కోసారి ఆలోచిస్తే అనిపిస్తుంది, we had beautiful time and peace before the internet. ఏమంటారు చెప్పండి? మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తుకొస్తే నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, bye, see you next video.